శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనానికి రిజిస్ట్రేషన్లు పోటెత్తాయి. 2 రోజుల్లోనే రికార్డు బ్రేకింగ్ రిజిస్ట్రేషన్లు నమోదయ్యాయి. మరి ద్వార దర్శనాలు ఎప్పుడు, ఏర్పాట్లు ఎలా సాగుతున్నాయి, ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు.
తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాలు డిసెంబర్ 30 నుంచి ప్రారంభం కానున్నాయి. తొలి 3 రోజులకు సంబంధించి ఆన్లైన్ ద్వారా ఈ-డిప్ కోసం పెద్ద సంఖ్యలో రిజిస్ట్రేషన్లు నమోదయ్యాయి. ఇప్పటి వరకు సుమారు 19.5 లక్షల మంది భక్తులు తమ పేర్లను నమోదు చేసుకున్నారు. టీటీడీ వెబ్సైట్ ద్వారా 7.5 లక్షల మంది, టీటీడీ మొబైల్ యాప్ నుంచి 10.8 లక్షల మంది, ఏపీ గవర్నమెంట్ వాట్సాప్తో 1.2 లక్షల మంది భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి మొదటి 3 రోజులు అంటే డిసెంబర్ 30, 31, జనవరి 1న వైకుంఠ ద్వార దర్శనం కోసం 1,76,000 టోకెన్లు అందుబాటులో ఉంటాయి. ఈ-డిప్ విధానం ద్వారా టోకెన్లు పొందిన భక్తులకు డిసెంబర్ 2న ఫోన్ ద్వారా మెసేజ్ వెళ్తుంది. తొలి 3 రోజుల పాటు ఈ-డిప్లో టికెట్లు పొందిన వారిని మాత్రమే వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతిస్తారు. మిగిలిన 7 రోజులు టోకెన్లు లేని భక్తులకు దర్శన అవకాశం కల్పిస్తారు. ఈ డిప్లో టోకెన్లు పొందాలనుకునే భక్తులు డిసెంబర్ 1 వరకు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక 10 రోజుల్లో 182 గంటల పాటు వైకుంఠ ద్వార దర్శన తలుపులు తెరిచే ఉంటాయి. అందులో 164 గంటలు సామాన్య భక్తులకే కేటాయిస్తామని ఇప్పటికే టీటీడీ తెలిపింది.